అందరికీ నమస్కారం. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా రైతన్నలకు కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇవన్నీ మా పెరట్లో మొక్కలండి. గతంలో పురుగు వచ్చింది, పగలపూట తీసేసేవాళ్ళం, మళ్ళీ తెల్లారిసరికి మళ్ళీ పురుగు వచ్చేది. నాకేంటంటే రసాయన ఎరువులు, పురుగు మందు కానీ యూరియాలు ఇట్లాంటివి కానీ వాడటం అనేది దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇష్టం ఉండదు. ఇవన్నీ మా పెరట్లో మొక్కలు. చూసారా ఎంత షైనింగ్గా ఉందో చూసారా కంది మొక్క. ఇది నేతి బీర, జామ, సీతాఫలం. మీరు ఏ మొక్క చూసుకున్నా కానీ పురుగు అనేది కనిపించదు. మందార దాదాపు రోజుకి 50-60 పూలు వస్తుంది. అవకాడో, వంగ మొక్క, ఇదిగో మా గార్డెన్లో ఒక ఫ్రెండ్ తొండ. ఈ పురుగు మొత్తం గతంలో వచ్చిందండి. తర్వాత మా చుట్టుపక్కల కొన్ని మొక్కలు ఉంటే వాటి మీద పురుగు ఎందుకు రాలేదని చెప్పని ఒక చిన్న డౌట్ వచ్చి దాన్ని రసాయనాన్ని కషాయంగా చేసి మిక్సీలో గ్రైండ్ చేసి వడకట్టుకొని మొక్కల మీద స్ప్రే చేశాను. తర్వాత నుంచి ఒక్క పురుగు కూడా కనిపించలేదు. చూసారా వంగ మొక్క ఎంత షైనింగ్గా, కాయలు కూడా మెరుస్తున్నాయి చూసారా. ఈ పురుగు మొత్తం గతంలో పట్టింది. ఆ రసం స్ప్రే చేసిన తర్వాత ఇంకా పురుగు కనిపించలేదు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కళ్ళు కూడా, ముఖ్యంగా రైతులు వేలకు వేలు పెట్టుబడి పెట్టి పురుగు మందులు ఎన్ని స్ప్రే చేస్తుంటారు. నేను పొలం మొత్తం చల్లమని చెప్పట్లేదు, కొంతవరకు ఒక 10 సెంట్లు 20 సెంట్లు అంతవరకు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను స్ప్రే చేసిన ఆకు రసం ఇదొకటి. దీని పేరైతే నాకు తెలియదు, ఎక్కడ పెట్టినా కంపలో కనిపిస్తూ ఉంటుంది. ఇదేమో అతిబల, ఇంకోటి ఏమో దువ్వెన చెట్టు అని ఏదో పిలుస్తారు. ఇది మా ఇంటి ముందు ఖాళీ స్థలంలో బాగా విపరీతంగా పెరుగున్నాయి, కానీ పురుగు లేదు. దీనికి పురుగు ఎందుకు పట్టలేదని ఒక్క డౌట్ తోటి ఈ రసాన్ని స్ప్రే చేశాను. అవి కొద్దిగా ఇవి కొద్దిగా తీసుకొని గ్రైండ్ చేయగానే బాగా చిక్కగా అయిపోయింది, బంక బంకగా. ఈ అతిబల కాకుండా రెండో ఆకు కొద్దిగా బంకగా ఉంది. దయచేసి రైతు సోదరులు పాటించ.